రూపురేఖలను మార్చడం కానీ, వాళ్ళు వాటిని అగౌరవపరిచే విధంగా మాట్లాడడం కానీ, ఇదేది కూడా శిక్షార్హం అవుతుందని చెప్పారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఇప్పుడు అరెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనం మాట్లాడేది తెలంగాణ తల్లి గురించి. అది జీవోలో ఉన్న తల్లిని మనం ఏ రకంగా తప్పుపట్టినా కూడా అది శిక్షార్హమైన నేరం అని చెప్పి ఆ జీవోలో పేర్కొన్నారు. కానీ ఆ కాగితాల మీదనే ఉంటుంది అది. ఎందుకంటే ఈ నిర్ణయం అమలయ్యేది కాదు. ఎందుకు కాదంటే తెలంగాణ పల్లె పల్లెన విగ్రహాలు ఉన్నాయి. ఒకవేళ ఆ జీవో అమలు కావాలంటే ప్రభుత్వం ఆ విగ్రహాలన్నింటినీ మార్చి మళ్ళీ నిర్మించాలి. కానీ ప్రభుత్వం అంత సాహసం చేస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఏ ఊర్లో ఏ తెలంగాణ తల్లి విగ్రహాన్ని తొలగించాలన్నా, రూపురేఖలు మార్చాలన్నా ప్రజలు సహించరు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. బహుశా రావాలని కోరుకుంటుండేమో రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఎన్నడో 16వ శతాబ్దంలోనే తెనాలి రామకృష్ణుడు చెప్పాడు, ఒక గీతను చెరపకుండా చిన్నది చేయాలంటే పక్కన పెద్ద గీత గీయాలి. సో వరుసగా 10 నెలల్లో 12 నెలల్లో ఆయన పెద్ద గీతలు గీస్తూనే ఉన్నాడు. మొదటి పెద్ద గీత ఏం చేశాడు? టీఎస్ తీసేసి టీజీ చేశాడు. కొద్ది రోజులు చర్చ జరిగింది. ఆ చర్చ కనుమరుగానే జయ జయ తెలంగాణ పాట మార్పించాడు. కొద్ది రోజులు చర్చ జరిగింది. ఇప్పుడు తెలంగాణ తల్లి మీద చర్చ జరుగుతూ ఉంది. మధ్యలో చాలా డైవర్షన్ పాలిటిక్స్ వచ్చిన, హైడ్రా వచ్చింది, మూసీ వచ్చింది. ఆయన లక్ష్యం ఏంటంటే ఆ 420 వాగ్దానాల నుంచి మీడియా దృష్టిని, ప్రజల దృష్టిని మళ్లించడం అనేదే ప్రధాన లక్ష్యంగా కనబడుతుంది. ఆయన దుష్ట లక్ష్య సాధన కోసం తెలంగాణ తల్లిని కూడా వదలలేదు ఆయన. ఈ నిర్ణయాన్ని ప్రజలు క్షమించరు రేవంత్ రెడ్డి. తప్పకుండా ఇవాళ గ్రామ గ్రామాన ఏ తెలంగాణ తల్లినైతే మనం ఉద్యమ స్ఫూర్తిగా ఆ రోజు రూపొందించుకున్నామో ఆ తల్లినే కీర్తిస్తారు, ఆ తల్లినే పూజిస్తారు. ఏ రోజు చేసుకోవాలనేది ప్రభుత్వం కూడా డిసెంబర్ 9 అని ప్రకటించింది. సరే, డిసెంబర్ 9 చేద్దామా, జూన్ 2 చేద్దామా అనేది మనం ప్రజలకు ఒక సందేశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ఉద్యమ తల్లిగా మనం గుర్తుపెట్టుకుందాం ఆమెను. ఆ ఉద్యమ తల్లి కోసం మనం ఒక డేట్ డిక్లేర్ చేయాలి. వీలైతే ఈ సభ ద్వారా జనవరి 2 తెలంగాణ ఏర్పడ్డ దినం కాబట్టి ఆ రోజైనా కూడా, సారీ జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినం కాబట్టి తెలంగాణ తల్లికి పూజలు చేసే రోజుగా ఉద్యమాన్ని విజయవంతం చేయడానికి ఆ తల్లి ఆశీస్సులు స్ఫూర్తి ఉంది కాబట్టి దాన్ని మనం డిక్లేర్ చేసినట్టయితే బాగుంటుందన్న సూచన. అదేవిధంగా ఇప్పుడున్న విగ్రహాన్ని మీరు ఏ రాష్ట్రంలో పెట్టండి, తేడా ఏముండదు, ఆ రాష్ట్ర తల్లిగానే గుర్తించవచ్చు. ఎందుకంటే తెలంగాణ అని చెప్పడానికి ఒక్కటంటే ఒక్క ఆధారం లేదు అక్కడ. కనీసం నేను చాలా జాగ్రత్తగా చూశాను, మీరు నన్ను కరెక్ట్ చేయాలి. తెలంగాణ తల్లికి పుస్తెలు ఉంటాయి కదా, పుస్తెలు భారతదేశంలో ఒక్కో రాష్ట్రంలో ఒక తీరుంటాయి. మీరు గూగుల్లో చూడండి, కేరళలో ఒక తీరు ఉంటాయి, కొంకణ్లో ఒక తీరు ఉంటాయి, మహారాష్ట్రలో ఒక తీరు ఉంటాయి, కర్ణాటక తమిళనాడులో ఇంకో తీరు ఉంటాయి. కనీసం తెలంగాణ మహిళలు పుస్తెలు ఏ రూపంలో అయితే ఉంటాయో ఆ రెండన్నా అక్కడ ఉన్నాయేమో అని చూశాను, అది కూడా కనబడలేదు. అంటే ఏ రకంగా మనం తెలంగాణ తల్లి అని చెప్పి అనుకోవాలి. చేతిలో బతుకమ్మ ఉంటే బతుకమ్మను ఎవరు పెట్టారు, ఎందుకంటే బతుకమ్మ తెలంగాణ ప్రత్యేకత కాబట్టి ఆ బతుకమ్మను తీసేశారు. ఎందుకంటే చేతి గుర్తు కోసం బతుకమ్మను త్యాగం చేయాల్సి వచ్చింది. మళ్ళీ ఇంకో జీవో వచ్చేదాకా మనం దాని మీద ఏం మాట్లాడినా కూడా కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. పెట్టనియండి, ఎన్ని కేసులు పెడతారో. నేనైతే ఇప్పటికి 13 వీడియోలు చేశాను. నేను ప్రతి వీడియోలో కూడా విమర్శించాను. నేను రెడీగా ఉన్న కేసులు పెడితే నేను కోర్టులో న్యాయస్థానంలో కొట్లాడడానికి నేను రెడీగా ఉన్నా. ఎంతమంది మీద పెడతారో పెట్టనియండి. కానీ మనం తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిగా వచ్చిన ఆ తల్లిని మనం ఎప్పటికీ కూడా మన మనసుల్లో, ప్రజల మనసుల్లో ఉన్నదాన్ని చెరిపేయడం అనేది జీవోలకు సాధ్యం కాదు. జీవోలకు అంత శక్తి ఉండదు. మొన్నటికి మొన్న ఒక ఉదాహరణ చెప్తాను నేను. జయ జయ తెలంగాణ కీరవాణి పాడిన పాట ఈ మధ్యకాలంలో నేను 4-5 దేశాలు తిరిగాను, ఎక్కడ కూడా అది వాడట్లేదు. తెలంగాణ మీటింగే తెలంగాణ తల్లి పాటతో స్టార్ట్ అవుతుంది, బట్ ఎక్కడ కూడా పాత పాటే పాడుతున్నారు తప్ప అందెశ్రీ ఉన్న వేదిక మీద కూడా అదే పాట పాడారు. దుబాయ్లో పాత అందెశ్రీ పాడిన పాటే పాడారు తప్ప కీరవాణి పాట పాడట్లేదు. ఏమైంది ఇప్పుడు? జియో ఉన్నది కదా, ప్రజలు పాడుకుంటున్నారా? ఇవాళ వేలాది స్కూళ్ళల్లో ఈ రోజు కూడా ఉదయం 10 గంటలకి ప్రేయర్ సాంగ్గా చాలా స్కూళ్ళల్లో ఇదే ప్రభుత్వ హెడ్ మాస్టర్లు, ఇదే ప్రభుత్వ టీచర్లు జయ జయ తెలంగాణ పాడిస్తున్నారు. వాళ్ళు పాడుతున్న పాట పాత పాటే తప్ప ప్రభుత్వం జీవో ఇచ్చిన పాట కాదు. కాబట్టి జీవోల గురించి పోకుండా తెలంగాణ సంస్కృతి పట్ల రేవంత్ రెడ్డికి ఎంత గౌరవం ఉన్నదో ఈ విగ్రహం ద్వారానే ఆయన నిరూపించుకున్నాడు. రెండవది, లక్షలాది మంది ప్రయాణించే దారిలో నుంచి దాన్ని సెక్రటేరియట్ కాంపౌండ్ లోపల బందీని చేశాడు. అంటే పాస్ తీసుకుపోయి మనం పూలు వేయాలి. తెలంగాణ తల్లికి నివాళులు అర్పించాలంటే సెక్రటేరియట్ ఎంట్రీ పాస్ తీసుకొని లోపలికి పోయి తెలంగాణ తల్లికి దండం పెట్టుకోవాలి. పోనీ సెక్రటేరియట్కి ఎదురుగా అమరవీరుల స్మారక చిహ్నం ఉంది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో చాలా అద్భుతంగా ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఆ జ్యోతితోని అమరధామం అనేది ఒకటి ఏర్పాటు చేశారు. మరి దాని ముందు కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఉన్నది, బంగారు పూతతో ఉన్నది, ఒరిజినల్ బంగారు పూతతో. మరి ఆ విగ్రహాన్ని తొలగిస్తుందా ఈ ప్రభుత్వం? అక్కడికి ఎవరికైనా ఎంట్రీ ఉంది, అక్కడ పాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అమరులకు నివాళులు అర్పిస్తూ తెలంగాణ తల్లికి కూడా అక్కడ మనం దండం పెట్టి రావచ్చు. కాబట్టి ఈ 4 విషయాలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చిన కవిత గారికి, శ్రీధర్ గారికి కృతజ్ఞతలు.
సంజీవ్ నాయక్ గారు.
ఆర్గనైజేషన్ పేరు చెప్తే.
వీరు వ్యవస్థాపక అధ్యక్షులు సేవాలాల్ సేన.
అందరికీ నమస్కారం. ప్రధానంగా తెలంగాణ అస్తిత్వంపై దాడి చర్చలో సభాధ్యక్షత వహిస్తున్నారు.